వచ్చే ఏడాది వేసవిలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకు బీజేపీ, ఆర్ఎస్ఎస్ భారీ స్థాయిలో వ్యూహరచన చేస్తూ ఉంది. బీహార్ విజయం తర్వాత రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తన శ్రేణులను హుటాహుటిన పశ్చిమ బెంగాల్లో మోహరించింది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో అవలంబించిన త్రిశూల వ్యూహాన్ని పశ్చిమ బెంగాల్లో కూడా అమలు చేసేందుకు హిందూ సంస్థలు పూర్తి సమన్వయంతో పనిచేసేందుకు కార్యాచరణ కూడా రూపొందిస్తూ ఉన్నాయి. కేంద్ర హోంమంత్రి అపర చాణక్యుడు అమిత్ షా ఇప్పటికే మిషన్ బెంగాల్ను సిద్ధం చేసినట్టు వార్తలు వస్తున్నాయి. దీర్ఘకాలంగా అధికారంలో ఉండటం వల్ల మమతా బెనర్జీ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుడు, బీజేపీ బలం పుంజుకోవడంతో రాబోయే పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో బీజేపీ గెలుపు అవకాశాలు చాలా మట్టుకు పెరిగాయని కూడా సర్వేలు చెప్తా ఉన్నాయి. ఈ స్థితిని గట్టెక్కించేందుకు ఏకైక మార్గం ముస్లిం ఓట్ బ్యాంక్ కన్సల్టేషన్ చేయడం మాత్రమే అని మమతా బెనర్జీ భావిస్తా ఉన్నారు. అందుకే మరో బాబ్రీ మసీదు నిర్మాణ నినాదాన్ని లేవదీస్తున్నారు. ఉత్తరప్రదేశ్ తర్వాత అత్యధిక అసెంబ్లీ స్థానాలు ఉన్న రాష్ట్రం పశ్చిమ బెంగాల్. యూపీలో 403 అసెంబ్లీ స్థానాలుంటే పశ్చిమ బెంగాల్ అసెంబ్లీలో 294 శాసనసభ స్థానాలు ఉన్నాయి. వీటిలో 125 శాసనసభ స్థానాల్లో ముస్లిం ఓటర్లు నిర్ణయాత్మక పాత్ర పోషిస్తారు. ముస్లింలకు వాగ్దానాలను ఇవ్వడమే తప్ప చేసిందేమీ లేదనేది ఆ రాష్ట్రంలోని ముస్లింల అభిప్రాయం అని వామపక్ష పత్రికలే కథనాలు రాస్తా ఉన్నాయి. 2011లో టీఎంసీ కాంగ్రెస్ కూటమి 125 ముస్లిం ప్రభావిత నియోజకవర్గాల్లో 95 స్థానాలను సొంతం చేసుకున్నది. 2021లో వీటి సంఖ్య గణనీయంగా తగ్గాల్సింది. కానీ మత సమీకరణ, ముస్లిం ఓట్ బ్యాంక్ కన్సాలిడేషన్ కారణంగా సుమారు 75% ముస్లిం ఓటర్లు మమతా బెనర్జీ వైపే మొగ్గు చూపారు. బీజేపీని బూచిగా చూపెట్టి దీదీ ఓట్లు దండుకున్నారనేది బహిరంగ రహస్యం. కాంగ్రెస్ సైతం అనేక సందర్భాల్లో ఇవే ఆరోపణలు చేసింది.